Happy Bharat, happy world rich Bharat, rich world Jai Bharat, Yatra for Bharat. అందరికి కూడా ప్రతి వీడియోలో కూడా హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పలేదు కదా, ఎందుకంటే మీరు బాగుండాలని నాకు తెలుసు. గోల్డెన్ టైం స్టార్ట్ అంటే ప్రతిసారి హ్యాపీ న్యూ ఇయర్ ఇంకా. సో అందుకని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆల్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. So the international numerology day సందర్భంగా మీ అందరికీ తెలుసు, నేను చెప్తున్నాను కదా, 1 లక్ష రూపాయల బహుమతి మనం పోటీ పెట్టాము. సో దానికి ఎవరైనా సరే న్యూమరాలజీ మీద లక్కీ మొబైల్ నెంబర్ గురించి కానీ, వెహికల్ నెంబర్ గురించి కానీ, లక్కీ ఇన్స్పిరేషన్ స్టోరీస్ ఎవరైనా ఒక 1 మినిట్ మీరు పంపించవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ ఏంటిదంటే ఒక 500 వర్డ్స్ అంటే పదాలతో ఒక మంచి స్టోరీ రాసి పంపిస్తే దానికి ఆ యొక్క 10 మంది వస్తారా, 20 మంది వస్తారా, దాంట్లో అవుట్ ఆఫ్ the 10 మందిలో వాళ్ళని సెలెక్ట్ చేసి బెస్ట్ స్టోరీకి మనకు 1,00,000 రూపాయల ప్రైజ్ ఇస్తున్నాం మనం. అది కూడా జనవరి 1, 2024లో the international numerologist day రోజు సెలబ్రేషన్ చేసుకుంటున్నాం మనం. సో ఇక్కడే మనం హైదరాబాద్ సంతోష్ నగర్ కర్మంగట్టి శుభం ప్యాలెస్లో ప్రోగ్రామ్స్ జరుగుతాయి. ఇక నెక్స్ట్ మనము ప్రతి ఏ లెటర్ నుంచి, బి లెటర్ నుంచి, సి లెటర్ నుంచి ఇట్లా తెలుసుకుంటున్నాం. 2024లో ఏ అక్షరానికి ఏ విధంగా ఉంటుంది అనేది తెలుసుకుంటున్నాం. దాంట్లో సి నంబర్తో స్టార్ట్ అయిన అంటే చంద్రబాబు నాయుడు కావచ్చు, చిరంజీవి కావచ్చు, చంద్రశేఖరరావు గారి గురించి, అంటే పొలిటికల్ అయినా సరే మనము, లేదంటే సినీ రంగంలో ఉన్న వాళ్ళ ప్రముఖుల గురించి తెలుసుకుంటున్నాం. ప్రముఖుల గురించి తెలుసుకున్నప్పుడు కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది, అంటే వాళ్ళ భవిష్యత్తు ఏంటిది వాళ్ళు అనేది తెలుసుకున్నాం. మన ఇంటి పక్కన పుల్లయ్య, రామయ్య, సోమయ్య వీళ్ళందరి రామవ్వ, సుమమ్మ, సుజాత వాళ్ళు తెలుసు, ఎవరు తెలియదు కదా అట్లా. సో అందుకోసమే మనం ప్రముఖుల గురించి చెప్పడానికి కారణం అదనమాట. మీకు అందరికి జనాలకు అర్థమవుతుంది. మీరు కూడా పర్సనల్ ఇయర్ నెంబర్ అనేది ఏ విధంగా క్యాలిక్యులేషన్ చేసుకోవాలో ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఈజీగా మీకు ఈ సంవత్సరం ఎలా ఉంటుంది, ఈ వీడియో చూస్తే మీకు ఎలా ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అని తెలుసుకోవచ్చు అనమాట. ఇక మెయిన్గా ఎవరికైతే రాష్ట్రంలో, దేశంలో, మనకు ప్రపంచవ్యాప్తంగా అంటే ఆన్లైన్లో వాళ్ళ దేశాల్లో వాళ్ళ నంబర్స్ వాళ్ళ సిమ్ వాళ్ళకి ఇస్తున్నాం. ఇక్కడ భారతదేశంలో మాత్రం మీరు ఏ జిల్లాలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా మీకు ఆన్లైన్లో లక్కీ మొబైల్ నెంబర్ ఇస్తున్నాం. మీరు నేరుగా మా హైదరాబాద్ సంతోష్ నగర్ కపిల మహర్షి మిషన్కి వస్తే మీకు ఇక్కడ జియో ఎక్సలెంట్ మొబైల్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. మీకు ఇక్కడే యాక్టివేషన్ చేస్తాం. వోడాఫోన్ కానీ ఎయిర్టెల్ కానీ ఇక్కడ ఆఫీస్లో మేము ప్రొవైడ్ చేస్తున్నాం. మిగతా మీరు ఏ రాష్ట్రంలో ఉన్నా, మరి దేశంలో ఎటు మూలన ఉన్నా మీకు మీ వాట్సాప్కి బుక్ చేసిన నంబర్ లింక్ పంపించడం జరుగుతుంది. మీ దగ్గరలో ఉన్న జియో స్టోర్స్ కానీ, విఐ స్టోర్స్ కానీ, ఎయిర్టెల్ కానీ వెళ్ళి మీరు యాక్టివేషన్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన వివరాల కోసం ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు మాత్రమే మీరు వాట్సాప్ చేయండి, లేకపోతే ఫోన్ కాల్ చేయండి. మిగతా యాపుల్లో మెసేజ్ వాట్సాప్ చేయండి. ఇక thank you. So టాపిక్లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఏంటిదంటే మనకు సిబిఎన్ గారు, మీకు అందరికీ ఏప్రిల్ 20, 1950లో ఆయన డేట్ ఆఫ్ బర్త్. సో దాదాపుగా సెప్టెంబర్ నెల నుంచి దాదాపుగా మీకు అక్టోబర్ వరకు, నవంబర్ ఒక దాదాపుగా 55 రోజుల వరకు, 53 రోజుల వరకు ఆయన జీవితంలో ఎప్పుడు లేనిది ఒక బ్యాడ్ టైం అని చెప్పచ్చు. అయితే ఎందుకు జరుగుతుంది బ్యాడ్ టైము అని అంటే చూస్తే మీకు అర్థమవుతుంది. ఆ రోజు కూడా నేను చెప్పిన కొన్ని వీడియోలు చేశాను. బ్యాడ్ టైం ఎట్లా మొదలవుతుంది అంటే ఎప్పుడైనా సరే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో పర్సనల్ ఇయర్ నంబరు 4 వచ్చినా, 2 వచ్చినా, 7 వచ్చినా, 8 వచ్చినా ఇట్లా బ్యాడ్ టైం స్టార్ట్ అవుతుంది అన్నమాట. ఇట్లా వాళ్ళ పర్సనల్ ఇయర్ నెంబర్ 2 వచ్చినా, 7 వచ్చినా, 8 వచ్చినా, ఇట్లా కొన్ని 4 వచ్చినా ఈ బ్యాడ్ టైం స్టార్ట్ అవుతుంది అన్నమాట. సో లాస్ట్ ఇయర్ ఆయనకి 4 నెంబర్ వచ్చింది కాబట్టి ఆ కోర్టు కేసులు, పోలీసులు, వ్యవహారాలు అవన్నీ జరిగింది. ఎలా వచ్చిందో చూద్దాం ఒకసారి. పర్సనల్ ఇయర్ నెంబర్ చూసుకుంటే మనకు ఏప్రిల్ 20, 2024కి మనం క్యాలిక్యులేషన్ చేసుకుంటే చూడండి, ఇది 2, ఇది 4, ఇక్కడ ఇది 8, చూడండి ఇది 8. సో 2 + 8 10 + 14, 14 వచ్చింది. సో 14 అంటే ప్రపంచాన్ని ఆకర్షించే నంబరు. ఇప్పుడు కరెక్ట్ టైంలో చంద్రబాబు నాయుడు గారికి అక్కడ ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్లు ఏప్రిల్ 20కి ముందు జరిగినాయి అనుకో ఎలక్షన్లు, సామి రంగా మామూలుగా ఉండదు. అది 4 నెంబర్ ఉంటుంది. ఇఫ్ అదృష్టం ఏమంటే జనాలు గుదురుగుతే గెలుస్తారు. కానీ అది ఎందుకంటే అది 4 నెంబర్ కాదు, అది 13 నెంబర్ వస్తుందన్నమాట. అందుకోసం ప్రమాదం, ఆరోగ్యం ఇబ్బంది, కోర్టు కేసులు ఇట్లా. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే ఉంది కథ. మళ్ళీ ఆయన వీడియోలు వచ్చినప్పుడు చెప్పుకుందాం మనం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు. సో ఇప్పుడు ఏప్రిల్ 20, 1950 దాటిన తర్వాత, అంటే ఇప్పుడు 2024కి ఇది ఏప్రిల్ 20 దాటితే 14 నెంబర్ వస్తుంది. అంటే కొన్ని భవిష్యత్ గ్యారంటీ అని మళ్ళీ సూపర్ 6 ఇక్కడ ఇది ఏదైతే తెలంగాణలో ఇంప్లిమెంట్ చేసినారో కాంగ్రెస్ ప్రభుత్వం, అక్కడ కూడా ఆయన అంతకుముందే భవిష్యత్ గ్యారంటీ బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ బాబు షూరిటీ, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, ఇట్లా డైలాగులు ఉన్నాయి కదా, అవన్నీ ఎల్లో కలర్ మీద మంచిగా రెడ్ కట్టేటట్టు ప్రపోజ్ చేస్తున్నారు. మొత్తం మీద అయితే ఈ విధంగా 14 నెంబర్ వచ్చింది, 5 నెంబర్ వస్తుంది. బాగా జనాల్ని ఆకర్షించి కమ్యూనికేషన్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో అట్లా అందుకోసమే నంబరు బాగా పవర్ఫుల్గా ఉంది. 5 నెంబర్ అనేది చాలా గ్రోత్ని ఇస్తుంది, మార్పుని ఇస్తుంది. మార్పు కావాలి కాంగ్రెస్ రావాలని ఇక్కడ తెలంగాణ అదే జియో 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 అడ్వర్టైజ్మెంట్ చేశారు కదా. మా పిల్లగాళ్ళు కూడా ఈ మధ్య పాటలు ఏం ఆడతలేరు, వేరే వేరే పాటలు ఉంటుంటాయి కదా. మార్పు కావాలి కాంగ్రెస్ రావాలని ఇక్కడ బాగా ఇంజెక్ట్ చేసినారు యూట్యూబ్లల్లో. ఇప్పుడు కూడా మార్పు కావాలి బాబు రావాలి ఆడ ఇంజెక్షన్ చేస్తున్నారు అనమాట. చూద్దాం నంబర్స్ ఎలా ఫలిస్తాయి ఏంటిది అనేది. మనం ఇప్పటివరకు చెప్పిన దాంట్లో 1 2 ఐదు మిస్టేక్ ఉండొచ్చు కాబట్టి అన్ని 99% అన్ని సక్సెస్ అయినాయి స్టోరీలో. చూద్దాం మరి వాళ్ళు కొన్ని పద్ధతులు పాటించాలని చెప్పినాం. అప్పుడు రేవంత్ రెడ్డి వాళ్ళ పిఏ మాట్లాడినప్పుడు అప్పుడు చెప్పినాం. మరి వాళ్ళు చెప్పినాం చేసిండ్రో చేయలేదో నాకు తెలియదు, కానీ రిజల్ట్ అయితే సీఎం అయిందా లేదా? ఇప్పుడు అందరూ మా శిష్యులందరూ ఫోన్ చేసి, సార్ 2 సంవత్సరాల క్రితం మీరే రేవంత్ రెడ్డి గారు పిఏ మీకు ఏదో ఏంటంటే ఏమో సంగతి, ఆయన మొన్న నవంబర్ 1 తిరుమలలో ఉన్నాడు, రేవంత్ రెడ్డి ఏదో జరిగింది ఏదో జరిగిందంటే నాకేం తెలుసా ఏం జరిగిందో. వాళ్ళు తిరుమలలో ఉంటే నేను గీడున్నా కదా, నవంబర్లో ఈడు 23 మందికి పెళ్లి చేసిన గదే నవంబర్ 1 తిరుపతిలో ఎందుకుంటారు రేవంత్ రెడ్డి, ఏమి జరిగింది అంటే నాకేం తెలుసా బాబు, ఆయన నవంబర్లో ఉంటే అంటే మేము ఒకసారి చెప్పినాం అవి పాటించారేమో నాకేం తెలుస్తుంది. సో పాటిస్తే మంచిది, పాటించకపోతే మనం ఏం చేయలేం కదా. సో ఈ విధంగా మొత్తం మీద అయితే ఇక్కడ 5 నెంబర్ వచ్చింది, మంచి గ్రోత్ ఉంటుంది, బిజినెస్ ఉంటుంది, డెవలప్మెంట్ ఉంటుంది, మార్పు ఉంటుంది, మార్పు జరుగుతుంది. ఇక నెక్స్ట్ మనకు కేసీఆర్ గారిది ఫిబ్రవరి 17, 1954. ఇది మొత్తం కూడా మనకు తెలుసు కదా, 8 and 2 combination. ఇక్కడ చంద్రబాబు నాయుడు 2 and 3 అంటే చంద్రుడు మరియు గురువు. సో అసలు మనకు ఆస్ట్రాలో ఏమంటారంటే, ఆస్ట్రాలో సబ్జెక్ట్ ఎక్కువ నేను చెప్పను. ఒక బాక్స్లో అంటే దాదాపుగా ఒక హౌజులో చంద్రుడు మరియు గురువు ఉంటే గజకేసరి యోగము అంటారు అన్నమాట. చంద్రుడు మరియు గురువు ఒక దాంట్లో ఉండరు, ఒకవేళ ఉంటే అది గజకేసరి యోగం అంటారు. అయితే మన న్యూమరాలజీలో 2 and 3 వచ్చినా 3 and 3 వచ్చినా అంటే 2 and 3 అనేది ఇంకా మంచిది, 3 and 2 అనేది కొంచెం డౌన్ఫాల్ అవుతుంది. సో అది గజకేసరి యోగం లాగానే కదా. గజకేసరి అంటే గజము అంటే తెలుసు మీకు, ఏనుగు, కేసరి అంటే సింహం, భగవంత్ కేసరి ఎట్లుంది ఎట్లుంటుంది అన్నమాట కథ. అంటే రెండు విరుద్ధ జంతువులే, అంటే బలములో ఏనుగు, ధైర్యంలో సింహం, ఈ రెండు కలిపి వచ్చినాయి అనుకో మామూలుగా ఉండవు. అదే 2 and 3, ఓకేనా. సో అది ఇక్కడ మరి కేసీఆర్ విషయంలో 8 and 2 అంటే ఇక్కడ శని మరియు చంద్రుడు. సో అందుకోసం క్రియేటివిటీ ఎక్కువ ఉంటుంది, ప్లాన్స్ ఎక్కువ ఉంటాయి. Kalyan Lakshmi, mission Bhagiratha, mission Kakatiya, ఇట్లా కొన్ని వర్డ్స్ చెప్పింది. జన్మభూమి, ఈ జన్మభూమి పేరు పెట్టింది కేసీఆరే. అప్పుడు చంద్రబాబు నాయుడు అప్పుడు సీఎంగా ఉన్నప్పుడు చాలా టాలెంటెడ్ కదా, అందుకోసమే ఆయన ఆ స్థాయిలోకి వచ్చేసినాడు. సో ఇప్పుడు నెక్స్ట్ ఏంటిదంటే పర్సనల్ ఇయర్ నెంబరు ఫిబ్రవరి 17, 2024 వరకు, అంటే దాదాపుగా ఇప్పుడు 15 నంబర్ నడుస్తుంది. 15 నంబర్ అంటే 8, అంటే ఇప్పుడు ఆల్రెడీ ప్రస్తుతం 8 17 నంబరు అంటే 8 నంబర్ నడుస్తుంది కేసీఆర్ సారు. అసలు వాస్తవంగా సీఎం అయ్యే యోగాలు ఉండే, కానీ ఆయన 13వ తారీఖు ప్రమాణ స్వీకారం చేయడం అవన్నీ చేయడం తగ్గాఫార్లో జరిగింది చూడు. రేవంత్ రెడ్డి గారికి 8 వచ్చింది, కేసీఆర్ గారికి 8 వచ్చింది, అందుకోసం తగ్గాఫార్లో జరిగింది. కానీ ఆయన 13వ తారీఖు ప్రమాణ స్వీకారం చేయడం అవన్నీ చేయడం మైనస్ అయింది. సో ఇప్పుడు ప్రస్తుతం అయితే హాస్పిటల్లో ఉన్నాడు, తొందరగా కోలుకోవాలని మనం కోరుకుందాం. తొందరగా కోలుకొని సంపూర్ణ ఆరోగ్యంగా ఉండి మళ్ళా ప్రతిపక్షంలో ఉండి అధ్యక్ష అని మళ్ళా తెలంగాణ ప్రజలకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. పార్లమెంట్ ఎలక్షన్లో మంచి విజయం సాధించాలని కోరుకుంటున్నాం. సో ఈ విధంగా అంటే ఇప్పుడు ఎమ్మెల్యేగా గజ్వేల్ నుంచి ఎమ్మెల్యేగా రాజీనామా చేసి పార్లమెంట్లోకి వెళ్ళిపోదాం అనుకుంటారు, కానీ ఆరోగ్యం బాగుండాలి కదా. కానీ ఎందుకంటే ఫిబ్రవరి 17వ తారీఖు 2024 నుంచి కేసీఆర్ గారికి 18 వస్తుంది. 18 అంటే యుద్ధమే.
అంటే ఆరోగ్య యుద్ధం, ఫ్యామిలీ యుద్ధం, పొలిటికల్ యుద్ధం. సో ఈ యుద్ధం మళ్ళీ అది 9, 9 8కి పడదు, 8కి 9 పడదు. ఈ 2024 కూడా మళ్ళీ 8 వచ్చింది, ఇది 9 వచ్చింది. మొత్తం మీద అయితే గ్రహాలు అయితే న్యూమరాలజికల్ ప్రకారంగా అక్కడ అనుకూలంగా లేవని నేను చెప్పుడు కాదు, మళ్ళీ నన్ను అన్నారు. మళ్ళీ ఈ మొత్తం ఇదే ఉన్నది పరిస్థితి. నేను ఉన్నది ఉన్నట్టు చెప్తే నన్నే ఏ అంటారు. మళ్ళీ గ్రహాలు అయితే అనుకూలిస్తే, ఇది అనుకూలిస్తే అనుకూలం అని చెప్పిన. నాకు వీళ్ళేం ఫ్రెండ్ కాదు, వీళ్ళేం ఫ్రెండ్ కాదు, వీళ్ళేం ఉన్న విషయాలు చెప్తున్నా, కుండ బద్దలు కొడతాను నేను అంతే. 18 వచ్చింది యుద్ధం, 14 వచ్చింది ఆకర్షణ. ఓకేనా? ఇప్పుడు కర్మ ఏంటంటే నన్నైనా నిన్నైనా రాజుని చేస్తుంది, రోడ్డు పని చేస్తుంది, కరోడు పని చేస్తుంది. సో కేసీఆర్ గారు సీఎంగా ఉన్నప్పుడు హే వాడందా వీడందా వాడందా అన్నాడు. అహంకారం ఎప్పటికీ రావణాసురుని అంతా కింద పడేస్తుంటుంది. సో ఇప్పుడు మొన్న పాపం ఎవరికైనా బాధ అనిపిస్తుంది కదా ఆఫీసర్లో పడ్డప్పుడు, చంద్రబాబు నాయుడు బాయ్ మంచిగా ఇట్లా, అయ్యో ఎందుకు ఇట్లా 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 అయిపోయింది ఇట్లా అయిపోయింది. ఇప్పుడు మన రేవంత్ రెడ్డి ఏ నీ సంగతి బాయ్ హాస్పిటల్ పోయినప్పుడు గవని కోపాలు ఉంటాయి కదా, అవన్నీ ఉంటాయి కదా. ఆరోగ్యం బాగాలేనప్పుడు శత్రువు అయినా మిత్రువు అవుతాడు, మిత్రువు అయినా శత్రువు అవుతాడు. ఇప్పుడు దానికి ట్రోల్ చేస్తున్నారు, ఈ జన్మ దుష్కర్మ, ఆ కర్మ దిష్కర్మ, కర్మయోగం, నువ్వు అట్టన్నావు, నువ్వు ఇట్టన్నావు, ఇప్పుడు ఇట్టయినావు, ఇవన్నీ కథలు చెబుతారు. ఇది కాదు, నువ్వు చేసినంత మాత్రం ట్రోల్ చేసినంత ట్రోల్ గారు, వీళ్ళ సహజమైన డేట్లు అవన్నీ జరిగిపోతూనే ఉంటాయి. ఖచ్చితంగా ఏంటిదంటే కేసీఆర్ గారు 2024లో కొంచెం జాగ్రత్తగా ఉంటే ఇంకా మంచిది. ఎందుకంటే మీకు తెలియంది, మాకన్నా గొప్ప న్యూమరాలజిస్టులు మీరే, మాకన్నా గొప్ప వాస్తు పండితులు మీరే, మాకన్నా గొప్ప క్రియేటివిటీ మీరే, మాకన్నా గొప్ప గొప్ప పొలిటీషియన్లు ఇటేడు తరాలు అటు తరాలు ఒక 100 సంవత్సరాలు కాదు 1000 సంవత్సరాల దాకా మీ పొలిటికల్ చరిత్రలో మీదే హిస్టరీ ఉంటుంది. ఎందుకంటే మీరు చేసినంత రాజకీయ చతురత నాకు తెలిసి ఇక్కడున్న దక్షిణ భారతదేశంలో ఎవరు అసలు ఎవరు చేయలేరు. మీ అంత ఆచార్య చాణక్య మించిపోయిన పొలిటికల్ మీద అంతా. సో ఏదైనా గ్రేట్ గ్రేటే. సో మొత్తం మీద అయితే అది 18 నెంబర్ వస్తుంది, 9 వస్తుంది. 9 అంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి, యుద్ధం జరుగుతుంది. యుద్ధం అంటే ఇంట్లో జరగచ్చు, భార్యాభర్తలు, కొడుకు కోడళ్ళు, ఇట్లా అది ఫ్యామిలీలో జరుగుతుంది, అల్లుడు జరుగుతుంది, అలా బయట జరుగుతుంది, ఆరోగ్య విషయంలో జరుగుతుంది. జర ప్రశాంతంగా ఉంటే ఒక సంవత్సరం అయిపోతే ఇంకా మంచిగా వస్తుంది భవిష్యత్తు. ఓకే, నెక్స్ట్ ఇక చిరంజీవి గారిది విషయానికి వచ్చేస్తే, చిరంజీవి గారు 1955 ఆగస్టు 22వ తారీఖు పుట్టాడు. సో తర్వాత అది మొత్తం కూడా 32, 4 and 5 మంచి, అంటే 4 అంటే ఏంటిదంటే చక్కగా డిసిప్లిన్, తగ్గేదే లేదంటే డైలాగ్ వేస్తారు కదా డిసిప్లిన్ లాగా. 5 అనేది మంచి డెవలప్మెంట్, గ్రోత్ డెవలప్మెంట్ ఇస్తుంది. అందుకోసమే శివశంకర్ వరప్రసాద్ పేరు మారి చిరంజీవి వచ్చిన తర్వాత అంత పవర్ఫుల్గా జరిగింది. ఇక నెక్స్ట్ ఏంటిదంటే 2023 దాదాపుగా చిరంజీవి గారికి కొన్ని ఇట్లు ఇచ్చింది, కొన్ని ఫట్లు ఇచ్చింది. కానీ విషయం ఏంటంటే ఇన్ని సంవత్సరాలైనా ఇంకా యంగ్గా ఉన్నట్టు కనిపిస్తున్నాడు చూడండి యాక్షన్లో. అయితే లాస్ట్ మనకి ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఈ 2024 ఆగస్టు 22వ తారీఖు ఆయనకి 20 నంబర్ వస్తుంది. అంటే అప్ అండ్ డౌన్స్ హెల్త్ విషయంలో కానీ మొన్ననే చెప్పాడు, నేను మీకు చూస్తే చాలా మంచిగా ఉన్నాను, ఇదున్నాను అదున్నాను. అయితే మా మిత్రుడు కొంచెం క్యాన్సర్కి సంబంధించిన కారణాలు వస్తున్నాయి, జాగ్రత్తగా ఈ టెస్ట్ చేసుకో అనగానే చాలా ప్రేక్షకులందరూ చాలా బాధపడి ఉంటారు. అంటే నేను మీకు హీరోనే కావచ్చు, కానీ నా శరీరానికి హీరో కాదు కదా, నా శరీరం చెప్పినట్టు వినాలి కదా అని ఆయన ధైర్యంగా ఓపెన్గా చెప్పడం. చాలామంది నాకు ఇది ఉంది అది ఉంది అని ఎవరు చెప్పుకోరు కదా. నాకు మోకాళ్ళ నొప్పి ఉంది, కాళ్ళ నొప్పి ఉంది, నాకు బీపీ ఉంది, నాకు షుగర్ ఉంది అని ఎవరు చెప్పుకోరు కదా. కానీ ఆయన ఓపెన్ హార్టెడ్గా చెప్పినారు, చాలా జాగ్రత్తగా ఉండాలి ఆరోగ్య విషయంలో. నేను కూడా చెప్తా, కన్ను మంచిగా చూసుకోవాలి, ముఖ్యంగా పన్నులు మంచిగా చూసుకోవాలి. ఇది కూడా 10 లక్షలు పెట్టినా కానీ ఎప్పుడు రక్తం కారుతుంటుంది, నొప్పి పెడుతుంది, గులాం జామ్ తినలేము, జామకాయ తినలేము. అవును, అసలు ఆరోగ్యమే మహాభాగ్యం. అందుకోసమే జనవరి 1 మొత్తం నెల నుంచి మళ్ళీ మొదలు పెడుతున్నా. ముఖ్యంగా హైదరాబాద్లో ఉన్న పార్కులలోకి వచ్చేస్తా. ఏం ఫీజు ఏం తీసుకొని భయపడకండి, మళ్ళీ నా ఫీజులు చూసి భయపడుతుంటారు, 2 లక్షలు 3 లక్షలు అనుకుంటా. నేను వచ్చేస్తున్నా, మంచి క్యాంపులు చేస్తా. మీ షుగర్ వ్యాధులు, మీ బీపీలు, మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అన్నీ తగ్గించడానికి ప్రయత్నం చేస్తుంటే ఈ కెమెరాను పట్టుకుని వస్తుంటా. అది కేబీఆర్ పార్కు, ఆ పార్కు, ఈ పార్కు మొత్తం పొద్దుగాల 5 గంటలకు లేపుతా నేను. ఇక అది మొదలు పెడతా, ఇక చెప్తా, నేను చెప్పేది టైం చెప్తా. సో ఈ విధంగా చిరంజీవి గారు ఆరోగ్య విషయంలో చాలా కేర్ఫుల్గా ఉన్నాడు పోయిన సంవత్సరం నుంచి. ఇప్పుడు కూడా ఇంకా కేర్ఫుల్గా ఉండాలి, ఎందుకంటే 2 నెంబర్ వచ్చింది కాబట్టి చంద్రుడు అప్ అండ్ డౌన్. ఇంకోటి 2 నెంబర్ వచ్చి రావడం కాదు, ఆయన 22వ తారీఖులో పుట్టాడు కాబట్టి 4 అంటే 4కి అంటే రాహుకి చంద్రునికి అసలు అపోజిట్ ప్లానెట్. సో అందుకోసమే కొంచెం జాగ్రత్తగా ఆయన ఆరోగ్యాన్ని చూసుకోవాలని. ఇంకో విషయం ఏంటంటే మనకు చిరంజీవి గారికి మనమరాలు పుట్టింది. ఎప్పుడు పుట్టింది? జూన్ 20వ తారీఖు 2023. అంటే ఆయనకు పర్సనల్ ఇయర్ నెంబర్ 1 వచ్చినప్పుడు ఇవన్నీ జరిగినాయి. అంటే చూడండి ఎన్ని విజయాలు జరిగినాయి. చిరంజీవి గారికి 2023లో పర్సనల్ ఇయర్ నెంబర్ 1 వచ్చినప్పుడు వాళ్ళ ఇంట్లో ఎన్నో 11 సంవత్సరాల తర్వాత, 14 సంవత్సరాల తర్వాత వాళ్ళ ఇంట్లో ఒక మంచి శుభసూచకమైన సిమ్టమ్స్ కనిపించినాయి. మనవరాలు పుట్టింది. తర్వాత త్రిపురాల్ మూవీ గ్లోబల్లో ఆస్కర్ అవార్డు పొందింది. నాటు నాటు అనే పాటకి గ్లోబల్ స్టార్గా ఎదిగాడు రామ్ చరణ్. ఇవన్నీ కూడా 1 నెంబర్కి సంబంధించినవి వచ్చినాయి కాబట్టి. అయితే ఇప్పుడు ఈ 21/8/2024 వరకే 1 నెంబర్ ఉంటుంది. 22 వచ్చింది అనుకోండి, 20 తారీఖు 20 నెంబర్ వచ్చేస్తుంది. అట్లా నేను అనేది ఏంటంటే పర్సనల్ ఇయర్ అనేది జనవరి 1 నుంచే మారదు, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ నుంచి మారుతుంది. ఇవన్నీ గమనించండి. మొత్తం మీద అయితే న్యూమరాలజీ అనేది ఒక అద్భుతమైన సైన్స్. ఇది the international numerology day 2024 జనవరి 1 నుంచి సూపర్ కోడ్లో మనం చేస్తున్నాం. తప్పకుండా మీరు ఫాలో కావాలని నేను కోరుతున్నాను. చాలామంది ఈ ఫీల్డ్లో న్యూమరాలజీలో మేము కూడా మీలా కావాలనుకున్నప్పుడు మనకు ప్రతి నెలలో డైరెక్ట్ న్యూమరాలజీ క్లాసులు ఉన్నాయి. ప్రతి నెలలో 1వ తారీఖు నుంచి ఆన్లైన్లో న్యూమరాలజీ క్లాసులు ఉన్నాయి. జనవరి 1 నుంచి కూడా చాలామంది ఆ రోజే జాయిన్ అవుతా అనుకుంటున్నారు. తప్పకుండా జాయిన్ కావచ్చు న్యూమరాలజీ కోర్సులలో. సో తప్పకుండా మీరు కూడా లక్షల పెట్టుబడి పెట్టి కోట్ల రూపాయలు సంపాదించవచ్చు ఈజీగా. నేను సంపాదించాను. నేను లేట్ అయింది కొంచెం, 8 సంవత్సరాలు 10 సంవత్సరాలు కోటీశ్వరుడు అయినా. ఇప్పుడు మా శిష్యులు అట్లా కాదు, ఎప్పుడు వచ్చింది ముఖ్యం కాదు, బుల్లెట్ దిగిందా లేదా అంటున్నాడు. నేను 51 రూపాయలతో మొదలుపెట్టిన నా కన్సల్టేషన్ ఫీజు. ఇప్పుడు మా శిష్యులు అట్లా లేదు, 33,000, 46,000, 50,000 ఇట్లా మా గురువులు మించిన శిష్యులు అయినారు కాబట్టి వాళ్ళు ఇప్పుడు 3 నెలల్లోనే కోట్లు సంపాదించినారు. సో ప్రతి నెల 3 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు సంపాదించుకుంటున్నారు మా శిష్యులు. అంటే అంత నాలెడ్జ్ నేను తయారు చేసి పెట్టినా, ఇది నా గొప్పదనం కాదు, తయారు చేసి పెట్టినా కాబట్టి వాళ్ళు బటన్ నొక్కితే అయిపోతున్నాయి అవన్నీ. అట్లనే ఇక నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం, బటన్ నొక్కితే 175 సీట్లు వస్తాయా రావా, మరి నెక్స్ట్ ఎపిసోడ్లో చూసుకుందాం. బటన్ నొక్కి 175 రావాల్సిందే, అంతే అంతే. బటన్ నొక్కేస్తే నేను అన్నాడు, నొక్కుతాడా మరి ఆయన ఉన్న మీద ఉన్న ఆయన బటన్ నొక్కుతాడా ఏం చెప్తారో తెలియదు. ఆ సంఖ్యాశాస్త్రంలో చాలా అద్భుతాలు జరుగుతాయి. అంటే ఎంత ప్రచారం చేసినా ఎన్ని చేసినా మీద ఒక ఉంటాడు, మేర దాతాకే దర్బార్ మే సబ్లోగోం కా ఖాతా అని. ఆ భగవంతుడు బటన్ నొక్కితే ఎవరు ఆగలేరు. సో thank you. మీరు మాత్రం హాలనే బెల్ ఐకాన్ని నొక్కాలి, సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి. ఈ బటన్లు మాత్రం నొక్కుతూ ఉంటే నా వీడియోలు ఎప్పటికి వస్తుంటాయి. Thank you. Happy Bharat, happy world, happy new year.